Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
iDream సమర్పిస్తున్న IAS simplified అనే కార్యక్రమం ఎపిసోడ్ నెంబర్ 12కి వచ్చాం. గత 11 ఎపిసోడ్లు మీలో చాలామంది చూశారు. I'm so happy. అనేక మంది వివిధ రూపాల్లో ఈ ఎపిసోడ్స్ బాగున్నాయని, ఎపిసోడ్స్ చాలా ఉపయోగకరంగా ఉన్నాయని, ఇంత డీటెయిల్డ్గా చెప్పడం అనేది చాలా అరుదైన విషయమని. ఆ మాటకు వస్తే ఇందులో మేం చేస్తున్నదేమీ లేదు. సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్కి సంబంధించి అనేక రూపాల్లో ఇవాళ డిజిటల్ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత అనేకమైన కంటెంట్ ఫ్రీగా లభించే ఒకానొక ఇరాలోకి వచ్చాం. ఆ ప్రాసెస్లో సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో ఉన్న అనేకమైన కంటెంట్స్ విషయంలో క్లారిటీ ఇవ్వాలన్న ఉద్దేశం, కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీకి ఒక స్టూడెంట్ని తీసుకువెళ్ళాలన్న ఉద్దేశం, ప్రిపరేషన్లోకి ఎంటర్ అవ్వడానికి ముందు కావలసిన ఏవైతే అవగాహన కావాలో వాటిని అందించాలన్న ఉద్దేశంతో మేము IAS simplified and innovative orientation program for civil సర్వీసెస్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా గత ఎపిసోడ్స్లో మీరు చూసుంటారు, ఇది 12వ ఎపిసోడు. 11 ఎపిసోడ్లలో మనం అసలు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఏ ఏ పుస్తకాలు చదవాలి, ఏ ఏ చాప్టర్లు చదవాలి, ఏ ఏ పుస్తకాల్లో ఎన్నెన్ని చాప్టర్లు ఉంటాయి, ఎన్సీఈఆర్టీలు ఎలా చదవాలి లాంటి వాటికి సంబంధించిన ఈక్వేషన్స్ని మనం తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో అత్యంత కీలకమైంది మీడియం సెలక్షన్కి సంబంధించి, అందులోనూ మళ్ళీ తెలుగు మీడియం ప్రిపరేషన్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటాయా లాంటి వాటికి సంబంధించిన డిస్కషన్ చేయడం. అందునే చూడండి, ఏ మీడియం సెలెక్ట్ చేసుకోవాలి అనేది యాక్చువల్గా టాపిక్. ఇంగ్లీష్, తెలుగు మీడియం నాకు ఏది బెటర్? వాస్తవానికి సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్ ఇంగ్లీష్ మీడియం అయినా చదవచ్చు, తెలుగు మీడియం అయినా చదవచ్చు, ఏ మీడియంలో అయినా చదువుకోవచ్చు, అదేమీ పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ ఏ మీడియం తనకు సూట్ అవుతుంది అని ఒక స్టూడెంట్ తెలుసుకోవడం ఇక్కడ అత్యంత కీలకమైన విషయం. చాలామంది తమకు ఏది సూట్ అవుతుందో తెలియకుండా ఆ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతారు. అది కారణం ఏంటంటే అపోహలు. సివిల్ సర్వీసెస్ లాంటి ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్ మీడియం చదివితే కనుక నాకు మంచి మార్కులు వస్తాయేమో అనుకోవడం ఒక అపోహ యాక్చువల్గా. అందుకని చాలామంది ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది తెలుగు మీడియంలో మెటీరియల్ దొరకదేమో, బుక్స్ దొరకవేమో, మెటీరియల్ బుక్స్ దొరకకపోతే నేను తెలుగు మీడియం చదవడం చాలా కష్టమవుతుందనే భయంతో కొంతమంది ఏం చేస్తారంటే తెలుగు మీడియం తీసుకోకుండా ఇంగ్లీష్ మీడియం తీసుకుంటూ ఉంటారు. ఇట్లా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం లాంటి వాటి విషయాల్లో ఉన్న కన్ఫ్యూషన్స్ ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోవాలి. అంటే ఏది నాకు బెటర్ అని తెలుసుకోవాలి. ఏ మీడియం బెటర్ అని తెలుసుకోవడం ఇంపార్టెంట్ తప్ప ఏ మీడియంలోంచి వెళితే మంచి మార్కులు వస్తాయి, ఏ మీడియంలోంచి వెళితే కనుక UPSC మనల్ని బాగా చూసుకుంటుంది లాంటి ఎక్స్టర్నల్ చూడకూడదు. మన లోపల ఏ మీడియం మనకి సూట్ అవుతున్నది అది ఎలా తెలుస్తుంది సార్ అని చాలా సింపుల్. మీరు ఏదైనా ఒక పేపరు పెన్ను తీసుకోండి. ఒక తెలుగు మీడియంలో కానీ ఇంగ్లీష్ మీడియం కానీ మీరు ఏది రాయాలనుకున్నా కూడా మీరు ఒక పెన్ను పేపరు తీసుకొని మీకు తోచిన ఏదైనా ఒక టాపిక్ని, అది వీలైతే జనరల్ టాపిక్, మీరు ఏదైనా ఒక పెళ్ళికి వెళ్ళిన టాపిక్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక ఫ్రెండ్ని కలిసిన టాపిక్ కావచ్చు, ఏదో ఒక సినిమా చూసిన టాపిక్ కావచ్చు, ఏదైనా ఒక జనరల్ టాపిక్ తీసుకుని ఇంగ్లీష్లో కొంత రాయండి, ఒక 4-5 పేరాలు రాయండి. అదే సేమ్ తెలుగులో కూడా రాయండి 4-5 పేరాలు. మీరు ఏది రాస్తున్నప్పుడు త్వరగా రాయగలుగుతున్నారో, ఏది అన్గ్రమెటికల్ అంటే అన్గ్రమెటికల్గా రాయట్లేదు అంటే గ్రమెటికల్గా రాస్తున్నారో, ఏవి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాస్తున్నారో, ఎక్కడ మీరు ఈజీగా మీ యొక్క మనసులోని మైండ్లోని భావాలను ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నారో అది మీకు సూట్ అవుతుందని గుడ్డిగా నమ్మండి. కావాలంటే అది ఏమైనా ఎక్స్పర్ట్కి చూపించండి, ఇది ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం నేను రాశానండి, ఏది బాగుంది అన్నది. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే మీరు రాస్తున్నప్పుడు ఏది సులువుగా రాయగలుగుతారో, మీరు రాస్తున్నప్పుడు ఏది త్వరగా రాయగలుగుతారో, మీరు రాస్తున్నప్పుడు ఏది గ్రమటికల్గా రాయగలుగుతారో, మీరు రాయగలుగుతున్నప్పుడు ఏది సునాయాసంగా విత్ ప్రోవెర్బ్స్ కానీ విత్ ఇడియమ్స్ అండ్ ఫేస్ కానీ రాయగలుగుతారో అది మీకు సూటబుల్ లాంగ్వేజ్ అని గుర్తుంచుకోండి. ఇలాంటి వాటిలో కొంచెం మనకి 10th class వరకు కనుక మీరు తెలుగు మీడియం చదివారనుకోండి, మీరు కొంతవరకు తెలుగు మీడియం తీసుకోవచ్చు అని చెప్పవచ్చు. ఇంటర్మీడియట్ వరకు కూడా తెలుగు మీడియం చదివారనుకోండి, మీరు కొంతవరకు తెలుగు మీడియం తీసుకోవచ్చు అని చెప్పవచ్చు. మీరు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి, సెమీ అర్బన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి అయినా మీరు ఇంగ్లీష్ మీడియం చదివినప్పటికీ బీటెక్లో కానీ మరో చోట కానీ మీకు తెలుగు మీడియం సూట్ అవుతుంది అని చెప్పవచ్చు. అంటే మన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ని బట్టి, మన ఏరియా బ్యాక్గ్రౌండ్ని బట్టి, మనం నేర్చుకున్న విధానాన్ని బట్టి, మనం చదివిన కాలేజీలను బట్టి, మనం చదివిన స్కూళ్ళను బట్టి, మన యొక్క ఎక్స్పీరియన్సెస్ని బట్టి మనకి ఏది సూట్ అవుతుందో చెప్పవచ్చు. కాలేజీలో ఇంగ్లీష్ మీడియం చదివాం కదా అని మనకి ఇంగ్లీష్ సూట్ అవుతుందని మాత్రం అనుకోవాలని రూల్ లేదు. ఏ సిబిఐటిలో చదివిన స్టూడెంట్కో లేదా ఒక మామూలు కాలేజీలో చదివిన స్టూడెంట్కో రెండు ఇంగ్లీష్ మీడియం అయినప్పటికీ తేడా ఉంటుందని చెప్పక తప్పదు. అందుకని మన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ బట్టి, మనం వచ్చిన ఏరియాని బట్టి, మనం చదివిన విధానాన్ని బట్టి మనం మీడియం సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాటన్నింటికీ ఉన్న ఒకే చిట్కా ఇందాక నేను చెప్పినట్టుగా ఒక జనరల్ టాపిక్ తీసుకోండి. తీసుకున్న జనరల్ టాపిక్ మీద మీరు మీ యొక్క శైలిలో రాసే ప్రయత్నం చేయండి. ఏది మీరు ఫ్రీగా రాయగలుగుతుంటే అదే మీ మీడియం అని ఈజీగా గమనించవచ్చు. ఇకపోతే ఇంగ్లీష్ మీడియం మీరు సెలెక్ట్ చేసుకుంటే నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ మీడియంలో ఇవాళ కుప్పలు తప్పల మెటీరియల్ ఉందండి. ఇంగ్లీష్ మీడియం అంటే యూపీఎస్సీకి ఇష్టం అండి, ఇలాంటివి ఏవేవో మనం వినేస్తూ ఉంటాం, అనేస్తూ ఉంటాం. నిజానికి యూపీఎస్సీ విషయంలో తెలుగు మీడియంకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో ఇంగ్లీష్ మీడియం కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంది. ఇంగ్లీష్ మీడియం ఎంత ఇంపార్టెన్స్ ఉందో తెలుగు మీడియం కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంది. మీడియంని బట్టి యూపీఎస్సీ మార్కులు వేయదు. కాబట్టి తెలుగు మీడియం అనగానే మనకు కొన్ని అపోహలు ఉంటాయి. ఆ అపోహల్ని కనుక ఒకసారి మనం చూసినట్లయితే, ఒకటి, తెలుగు మీడియం ఐఏఎస్ ఎగ్జామినేషన్లో ఉంటుందా? ఎందుకు ఉండదు? యూపీఎస్సీ మీరు ఏ మీడియంలోనైనా రాసే అవకాశం ఉందని చెప్తోంది. కాబట్టి ఆ అపోహల నుంచి బయటపడండి. తెలుగు మీడియం ఐఏఎస్ ఎగ్జామినేషన్లో ఉంది. రెండో అపోహ, అసలు మాతృభాషనే సెలెక్ట్ చేసుకోవాలా? చాలామంది ఏమనుకుంటారంటే మనం మన మాతృభాషనే సెలెక్ట్ చేసుకోవాలా? అక్కర్లేదు, మీరు ఇంగ్లీష్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మన మదర్ టంగ్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలన్న రూలేం లేదు. కానీ మదర్ టంగ్లో ఒక పేపర్ మాత్రం ఉంటుంది, దాన్ని కంపల్సరీ పేపర్ అంటారు. తెలుగు మీడియంకి యూపీఎస్సీ చిన్న చూప? ఏం కాదు. యూపీఎస్సీకి తెలుగు మీడియం అంటే చిన్న చూపు, తెల్లవాళ్ళంటే పెద్ద చూపు, మరొకరంటే మరొక చూపు అనేమి ఉండదు. నార్త్ ఇండియా వాళ్ళంటే ఎక్కువ చూపు, ఏదో సౌత్ ఇండియా అంటే తక్కువ చూపు, అది ఏమీ ఉండదు. యూపీఎస్సీకి సంబంధించి ఒక ఏబుల్ అడ్మినిస్ట్రేటర్ని, ఒక క్యాపబుల్ అడ్మినిస్ట్రేటర్ని, ఒక ఎఫిషియెంట్ అడ్మినిస్ట్రేటర్ని, ఒక ఎక్సలెంట్ అత్యద్భుతమైన వ్యక్తిని యూపీఎస్సీ సివిల్ సర్వెంట్గా తీసుకొచ్చి దేశానికి అందివ్వడం మాత్రమే తన బాధ్యతగా తీసుకుంటుంది తప్ప తెలుగు మీడియం వాళ్ళనైతే ఒకలాగా, ఇంగ్లీష్ మీడియం వాళ్ళనైతే ఒకలాగా, హిందీలో మాట్లాడితే ఒకలాగా అని యూపీఎస్సీ చూడదు. కాబట్టి తెలుగు మీడియంకి యూపీఎస్సీ చిన్న చూపేమీ లేదు. తెలుగు మీడియంలో తక్కువ మార్కులు వస్తాయా? కాదు. తెలుగు మీడియంలో మాత్రమే రాసి ఆల్ ఇండియాలో థర్డ్ ర్యాంక్ సంపాదించుకున్న రోణంకి గోపాలకృష్ణన్ గురించి ఇవాళ వరకు మనం మాట్లాడుకుంటాం. ఆయన ఒక్కరే కాదు, చాలామంది ఉన్నారు యాక్చువల్గా. కాకపోతే ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకర్గా వచ్చారు కాబట్టి ఆయన గురించి మనం ఎక్కువ మాట్లాడుకుంటాం. ఆయనతో పాటు తెలుగు మీడియంలో మాత్రమే చదివిన వాళ్ళు చాలామంది మనకి వాళ్ళ కనిపిస్తూ ఉంటారు. కాబట్టి తెలుగు మీడియంలో ర్యాంకర్లు ఉన్నారన్న విషయం మాత్రం మీరు మర్చిపోవద్దు. కాబట్టి తెలుగు మీడియంలో తక్కువ మార్కులు వస్తాయా అంటే అదేం కాదు. బాగా రాస్తే, ఎలా రాయాలో అలా రాస్తే, ఎలా రాస్తే యూపీఎస్సీ స్టాండర్డ్కి మనం రీచ్ అవుతామో అలా రాస్తే అక్కడ మనకి మంచి మార్కులు వస్తాయి. ఇంగ్లీష్ మీడియంలో సక్సెస్ గ్యారంటీ ఉందా? అదేం లేదండి. ఇంగ్లీష్ మీడియం అయినా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, తెలుగు మీడియం అయినా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సక్సెస్కి గ్యారంటీ అనేది మీడియంతో లేదు, ప్రజెంటేషన్లో ఉంది, లాంగ్వేజ్ స్కిల్లో ఉంది, తక్కువ టైంలో ఎంత రాయాలో అంత రాయడంలో ఉంది. మనం ప్రజెంటేషన్ చేయాల్సిన ఏదైతే ఆన్సర్స్ ఉంటాయో వాటికి రిలవెంట్ ఆన్సర్ని మనం రాయడంలో ఉంది, బెస్ట్ ఎగ్జాంపుల్స్ మనం ఇవ్వడంలో ఉంది. మనం ఇవ్వాల్సిన కంటెంట్ని రైట్ టైంలో, రైట్ పాయింట్స్ తోటి, రైట్ టెర్మినాలజీ తోటి, రైట్ ప్రజెంటేషన్ తోటి, రైట్ రైటింగ్ స్కిల్స్ తోటి రైటింగ్ ఇస్తే అప్పుడు మనకి మంచి మార్కులు వస్తాయి తప్ప దానికి సక్సెస్ గ్యారంటీ ఇంగ్లీష్ మీడియం అంటూ ఏమీ లేదు. కొన్ని పేపర్లు తెలుగులో, కొన్ని ఇంగ్లీష్లో రాయవచ్చా? రాయకూడదు.
ఇది చాలామందికి ఉన్న చిన్న అపోహ ఏంటంటే, లేదా ఒక చిన్న ఎజంప్షన్ ఏంటంటే, కొన్నేమో పేపర్లు ఇంగ్లీష్లో రాసుకుంటానండి, కొన్నేమో తెలుగులో రాసుకుంటాను, అది ఓకేనా అని. అది I think state level ఎగ్జామినేషన్స్లో ఉందేమో సబ్జెక్టు కరెక్షన్, బట్ యూపీఎస్సీలో మాత్రం లేదు. మీరు అన్ని పేపర్లు రాస్తే తెలుగులో రాయాలి లేదా ఇంగ్లీష్లో రాయాలి. అలా అని చెప్పి మదర్ టంగ్ ఏదైతే ఉందో, ఉదాహరణకి తెలుగులో ఒక పేపర్ ఉంటుందండి, మీరు పూర్తిగా తెలుగులో రాసే ఆ పేపర్ని ఎలాగూ తెలుగులోనే రాస్తానని చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు మదర్ టంగ్కి సంబంధించిన ఏ పేపర్ అయితే ఉందో అది మనం తెలుగులోనే రాస్తాం. తెలుగు లిటరేచర్ ఆప్షనల్ని ఎలాగూ తెలుగులోనే రాస్తాం. కానీ అవి తప్ప మిగతావన్నీ ఇంగ్లీష్లో రాయాలంటే కనుక అన్ని పేపర్లు ఇంగ్లీష్లో రాయాలి, లేదా తెలుగులో రాయాలంటే అన్ని పేపర్లు తెలుగులో రాయాలి. కంపల్సరీ ఇంగ్లీష్ పేపర్ ఇంగ్లీష్లోనే రాస్తాం, కంపల్సరీ తెలుగు పేపర్ తెలుగులోనే రాస్తాం. ఈ రెండూ కాకుండా మిగిలినవన్నీ ఏ ఆప్షన్ అయినా తీసుకున్నా సరే మీరు తెలుగు లిటరేచర్ తప్ప మిగతా వాటన్నిటికీ మీడియం అంటూ ఒకటి ఎన్నిక చేసుకుంటే అన్ని పేపర్లకి అదే మీడియం ఉండాలి. ఆప్షన్ ఉదాహరణకు మీరు ఆంథ్రపాలజీ అనుకోండి, మీరు తెలుగు మీడియం అభ్యర్థి అనుకోండి, తెలుగు మీడియంలోనే మీరు ఆంథ్రపాలజీని రాయాల్సి ఉంటుంది, తెలుగులోనే జిఎస్ ఎస్ఏ పేపర్లు రాయాల్సి ఉంటుంది. అలాగే మీకు కొంతకాలం తర్వాత మీడియం మార్చుకోవచ్చా? మార్చుకోవచ్చు. ఒక ఏడాది మీరు examination, mains examination English medium రాసి నెక్స్ట్ మళ్ళీ మెయిన్స్ ఎగ్జామినేషన్ కావాలంటే తెలుగులో రాసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ కావాలంటే ఇంగ్లీష్లోకి మార్చుకోవచ్చు. కదా యూపీఎస్సీ ఇంటర్వ్యూ బోర్డుకి వెళ్ళినప్పుడు కాకపోతే మిమ్మల్ని అడుగుతారు ఎందుకు మీడియం మార్చారని. బట్ ఒకసారి ఒక ఎగ్జామినేషన్ ఒక మీడియంలో రాయాలి, కానీ తర్వాత కావాలంటే మళ్ళీ మీడియంని మార్చుకోవచ్చు, తెలుగు నుంచి ఇంగ్లీష్కైనా, ఇంగ్లీష్ నుంచి తెలుగుకైనా. అలాగే మీకు తెలుగు మీడియంలో ఇంటర్వ్యూ చేయవచ్చా? ఇది చాలామందికి ఉన్న అపోహ. యూపీఎస్సీ లాంటి అతిపెద్ద ఎగ్జామినేషన్లో మనం ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళినప్పుడు మనల్ని కనుక అక్కడ ఇంగ్లీష్లో అడుగుతారా క్వశ్చన్స్, తెలుగులో అడుగుతారా అంటే బోర్డు మెంబర్స్ ఇంగ్లీష్లో అడగచ్చు క్వశ్చన్స్, కానీ మనం ఆన్సర్ ఇచ్చేటప్పుడు మాత్రం తెలుగులో ఆన్సర్ ఇవ్వవచ్చు. మనకు ఒక ఇంటర్ప్రిటర్ అని ఒక ఆయన ఉంటారు, అంటే ట్రాన్స్లేటర్ అంటాం. ఆయన వాళ్ళు అడిగిన ఇంగ్లీష్ క్వశ్చన్ తెలుగులోకి తర్జుమా చేసి మనకి వినిపిస్తారు, మనం తెలుగులో ఆన్సర్ ఇస్తే ఈయన దాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేసి వినిపిస్తారు. అందుకని తెలుగులో చేసుకోవచ్చు. మీరు ఇంగ్లీష్లో మెయిన్స్ ఎగ్జామినేషన్ రాసినా కూడా ఒక ఇంటర్వ్యూని మాత్రం తెలుగులో చేసుకోవచ్చు. మొన్న మొన్నటి వరకు మెయిన్స్ ఎగ్జామినేషన్ కనుక మన ఇంగ్లీష్ మీడియంలో రాస్తే ఇంటర్వ్యూని కూడా ఇంగ్లీష్లో చేయాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాదు, ఇంటర్వ్యూని తెలుగులో మనం దర్జాగా మన మాతృభాషలో చేయవచ్చు. అసలు తెలుగు మీడియంలో మెటీరియల్ ఉందా?
నిజానికి తెలుగు మీడియంలో మెటీరియల్ ఉందా అనే దానికన్నా చాలా ఉంది అని చెప్పడం నేను సరైన సమాధానం అవుతుంది. ఎలాగూ దీని తర్వాత ఎపిసోడ్ నేను తెలుగు మీడియంలో ఒక మెటీరియల్ ఎలా ఉంది, తెలుగు మీడియంకి సంబంధించిన మెటీరియల్స్ ఏమున్నాయి, రెఫరెన్స్ పుస్తకాలు ఏమున్నాయనేది నేను ఎపిసోడ్ నెంబర్ 13లో ఎలాగో చెప్పబోతున్నాను. కాబట్టి తెలుగు మీడియంలో కుప్పలు తెప్పలుగా మెటీరియల్ ఉంది. ఇంకా ఇదివరకు ఉందేమో తెలియదు కానీ ఇప్పుడు చాలా ఎక్కువగా ఉందని కూడా మనం చెప్పవచ్చు. అందుకని తెలుగు మీడియంలో మీరు వెళ్ళాలా లేదంటే డిసైడ్ అవ్వండి. వెళ్ళిన తర్వాత మాత్రం ఈ 9 అపోహలు లేదా మీ దగ్గర 90 అపోహలు ఉన్నా సరే దయచేసి అపోహలు పెట్టుకోవద్దు. కన్ఫ్యూషన్స్ మనమే పెట్టుకుని కాన్ఫిడెన్స్ మనకే లేకుండా చేసుకొని మన మీద మనకే డౌట్ పెట్టుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఏ ఎగ్జాము పాస్ కాలేం, ఏ మీడియం అయినా సరే. ఇకపోతే మీడియం సెలెక్ట్ చేసుకోవడానికి టిప్గా ఇందని ఆల్రెడీ నేను చెప్పాను. ఏదైనా ఒకటి ఒక పేపర్ మీద రాయండి, మీరు ఏది బాగా రాయగలుగుతున్నారో అది మీకు ప్రధానమైనది అవుతుంది. ఇంకా మీడియం ఏదైనా కావలసిన స్కిల్స్ ఒక 5 స్కిల్స్ కావాలి. గ్రామర్ మీద మీ కమాండ్ ఉండాలి, తెలుగైనా ఇంగ్లీష్ అయినా. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండకూడదు, తెలుగైనా ఇంగ్లీష్ అయినా. వొకాబులరీ మీకు వచ్చి ఉండాలి, టెర్మినాలజీ తెలిసి ఉండాలి, మీడియం ఏదైనా. ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అంటే మనం జాతీయాలు నుడికారాలు అంటాం. చిన్న చిన్న జాతీయాలు నుడికారాలు లాంటివి ఇంగ్లీష్లో క్యాట్స్ అండ్ డాగ్స్ లాంటివి కావచ్చు, లేదా అనేకమైన ప్రోవెబ్స్ కావచ్చు, జాతీయాలు కావచ్చు, నుడికారాలు కావచ్చు. తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు తెలిసి ఉంటే ఒక మంచి ఆన్సర్ రైటింగ్ చేసిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా రైటింగ్ స్కిల్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇంగ్లీష్లో రాసినా తెలుగులో రాసినా మన దస్తూరి అంటే మన హ్యాండ్ రైటింగ్ బాగుండాలి, మన ప్రజెంటేషన్ బాగుండాలి. మన యొక్క ప్రజెంటేషన్లో ఎక్కడ అవసరమైతే అక్కడ ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్, ప్రోవెర్బ్స్ లాంటివి ఇవ్వగలగాలి. ప్రజెంటేషన్తో పాటు మన యొక్క వొకాబులరీ అండ్ టెర్మినాలజీ బాగుండాలి. ఇది రైటింగ్ స్కిల్స్ ద్వారా వస్తుంది, ప్రాక్టీస్ ద్వారా వస్తుంది. కాబట్టి మీడియం తెలుగు అయితేనేమో ఎక్కువ మార్కులు వస్తాయనో తక్కువ మార్కులు వస్తాయనో, మీడియం ఇంగ్లీష్ మీడియం అయితే కనుక ఎక్కువ మార్కులు వస్తాయనో తక్కువ మార్కులు వస్తాయనో అనుకోవద్దు. మీకు ఏ మీడియం సూట్ అవుతుందో ముందు తెలుసుకోండి. మీకు సూట్ అయిన మీడియంని ఐడెంటిఫై చేసుకోండి. మీకు సూట్ అయిన మీడియంని పట్టుకునే ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన అందులో బాగా నిష్ణత చేసుకునే ప్రయత్నం చేయండి. Known devil is better than unknown god అన్నారు. కాబట్టి తెలియని దైవం కన్నా తెలిసిన దెయ్యం మిన్న. అందుకని మనకేం తెలుసునో అందులోకి వెళ్ళి మన ఎక్సలెన్స్ సాధించుకోవాలి తప్ప ఎవరికో వాళ్ళకు వచ్చిందని, ఎవరికో అవుతుందని, ఎవరికో ఇంపార్టెన్స్ అని అనవసరంగా మిమ్మల్ని మీరు కన్ఫ్యూజన్లో పెట్టుకోవద్దు. కాబట్టి సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో మిమ్మల్ని మీరు జడ్జి చేసుకోండి. నాకు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అన్నది జడ్జి చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు తెలుగు మీడియంలోకి వెళ్ళాలని డిసైడ్ అయితే మాత్రం మీకు ప్రపంచంలో మెటీరియల్ రెడీగా ఉందని డిసైడ్ అవ్వండి. UPSC మీ వెనకాల ఉందని డిసైడ్ అవ్వండి. తెలుగువాడిగా పుట్టినందుకు ఆల్ ఇండియా ర్యాంకర్గా ఫస్ట్ ర్యాంకులో మీరు నిలబడవచ్చని మీరు మీసం మెలేసి కాలరు ఎగరేసి చెప్పవచ్చని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఇది తెలుగు మీడియంకి సంబంధించి ఎపిసోడ్ నెంబర్ 12 IAS సింప్లిఫైడ్కి సంబంధించి ఇందులో iDream మీకు సమర్పిస్తున్న IAS సంబంధించిన అన్ ఇన్నోవేటివ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్. మరొక ఎపిసోడ్లో మరొక టాపిక్ తోటి కలుద్దాం.